Hi, నమస్తే అండి. నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే స్ప్రౌట్స్ అండి. ఈజీగా స్ప్రౌట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఇక్కడ చూపించబోతున్నాను. మామూలుగా మన పెద్దవాళ్ళు అయితేనా ముందు కాలంలో ఏం చేసేవాళ్ళంటేనా ఇలాగ నానబెట్టుకొని ఏదైనా ఒక క్లాత్లో గట్టిగా కట్టేసేసి ఉట్టి మీద పెట్టేవాళ్ళు అన్నమాట. మొలకలు రావడానికి ఈజీగా త్రీ టు ఫోర్ డేస్ పడుతుందన్నమాట. అలా కాకుండా ఒక చిన్న టిప్పు పాటించారంటేనా వన్ డేలోనే మొలకలు తెప్పించేయచ్చు. అది ఎలాగా అన్నది ఇక్కడ చూపించబోతున్నాను. ఇలాగా మీరు ఏ గింజలైతే అంటే మొలకలు తెప్పించడానికి ఏ గింజలైతే తీసుకుంటున్నారో అవన్నీ కూడా ఒక బౌల్లోకి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పెసలు శనగలు మాత్రమే వేసుకున్నాను. ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఉదయం లేవగానే నానేసారంటే నైట్కి అంతా నానిపోతాయి. దాని తర్వాత నైట్ టైంలో ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని నానిన ఈ గింజలన్నీ స్ట్రైనర్లోకి వేసుకున్నామంటే ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా కింది పాత్రలోకి వెళ్ళిపోతాయి. కింద ఒక పాత్ర పెట్టుకొని పెట్టుకోవాలి స్ట్రైనరు. ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నారంటే తడి లేకోకుండా అయిపోతాయి అన్నమాట ఈ గింజలు. ఇంకా తర్వాత చిన్న హాట్ బాక్స్ తీసుకోండి. ఈ హాట్ బాక్స్లోకి మందపాటి క్లాత్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ టర్కీ టవల్ అంటే నాప్కిన్ లాంటిది వేసుకుంటున్నాను. ఇలాగ హాట్ బాక్స్లోకి పెట్టుకోవాలి. హాట్ బాక్స్లోకి పెట్టుకున్న తర్వాత ఈ గింజలన్నీ కూడా ఈ క్లాత్లోకి వేసేసుకోవాలి. ఇంకా ఇలాగ హాట్ బాక్స్కి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. ఈ గింజల్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకా ఈ టవల్తో మొత్తం అంతా క్లోజ్ చేసుకోవాలి. ఆ గింజల మీద అంతా గట్టిగా అదిమి క్లోజ్ చేసుకోవాలి. ఇలాగ క్లాత్ క్లోజ్ చేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసుకోవాలి. ఇంకా నైట్ అంతా అలాగనే పెట్టేసినారంటేనా ఉదయం లేవగానే చూద్దాం. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో నాకు మొలకలు. ఇలాగ ఏవైనా కూడా సరే, సద్దలైనా, రాగులైనా, అలసందలైనా, పెసుళ్ళైనా, శనగలైనా ఏవైనా సరే వన్ డేలోనే మొలకలు తెప్పించేయచ్చు. ఇలాగ మొలక మొలకెత్తిన గింజలని ఉదయం లేవగానే టిఫిన్కి బదులుగా తిన్నారంటేనా ఈజీగా త్రీ మంత్స్ ఫాలో అయ్యి చూడండి, ఈజీగా ఫైవ్ టు టెన్ కేజెస్ తగ్గిపోతారండి ఈజీగా. ఇంకా ఇందులోకి క్యారెట్ కానీ బెల్లం కానీ వేసుకొని తిన్నారంటేనా మరీ మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. లావు తగ్గాలి అనుకునే వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు. లేదంటే ఈ గింజలతో కూర కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. పుల్కాలేకి, చపాతీలేకి, వెజిటబుల్ రైస్లేకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేనైతే డైలీ తింటానండి ఇవైతేనా వెయిట్ లాస్ కోసము. ఇంకా ఇందులో శనగలు తీసేసి ఓన్లీ పెసలు మాత్రమే తీసుకొని వేసుకుంటాను అన్నమాట. ఇంకా ఎక్కువ ఉన్నాయి కదా, ఒక బౌల్లోకి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానంటేనా వన్ వీక్ దాకా వస్తాయి మనకు. ఇంకా మిగిలిన పెసలలోకి క్యారెట్ బెల్లం వేసుకుని తినొచ్చు అనమాట. పిల్లలకు కూడా పెట్టారంటేనా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈవినింగ్ రాగానే స్నాక్స్ లాగా కూడా పెట్టేసేయచ్చు. ఇది తిరగమాత కూడా అంటే పోపు పెట్టి కూడా పిల్లలకి ఇవ్వచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేసి చూడండి. ఇదండి ఇవాళ ఈ వీడియో. ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి, ఎలా ఉంది అని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ కోసము మన ఛానల్ని అంటే అనితా హోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.